దేవుడు ఆయన పునరుత్థానం గురించి మొట్టమొదట ఎవరు చూశారంట, ఎవరు ప్రకటించారు? మగ్దలేని మరియా. అంటే స్త్రీలకు కనపడ్డాడా, పురుషులకు కనపడ్డాడా? స్త్రీలకే కనపడ్డాడు. ఎందుకు స్త్రీలకు కనపడి ఉంటాడు ఆయన? ఈ చచ్చిపోయిన వాడు తిరిగి లేచాడనే వార్తను పురుషుల కంటే కూడా స్త్రీలే ఎక్కువగా ఏదైనా మీరు ఒక విషయాన్ని అందజేయండి ఎవరికన్నా, పురుషులకి స్త్రీలకి ఈ రెండు బ్యాచ్లకి ఏదైనా అది మంచి విషయం కానీ చెడ్డ విషయం కానీ పురుషులకు చేరవేయబడింది, స్త్రీలకు చేరవేయబడింది. ఈ చేరవేయబడినటువంటి ఈ వార్త మంచి వార్త కానీ చెడ్డ వార్త కానీ ఇది ప్రజల్లోకి చాలా స్పీడుగా ఎవరి వల్ల వెళ్తుందంటే పురుషుల వల్ల కాదు. పురుషులు వింటారు, ఎక్కువగా మాట్లాడరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఆడాలనుకున్న పని ఏంటంటే, అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఆడాలనుకున్న పని ఏంటంటే అది మంచిది కానీ చెడుది కానీ ఏదైనా ఒక విషయం ఆడవాళ్ళ చెవులు పడితే అది వెంటనే స్ప్రెడ్ అవుద్ది. ఎందుకంటే అందరూ కూర్చొని మాట్లాడుకోవటం, అన్నం వండుకున్న తర్వాత పనులన్నీ చేసుకున్న తర్వాత ఒకరింటికి ఒకరు వెళ్ళి, పురుషులు వెళ్తారా? ఒకరింటికి ఒకరు వెళ్ళరు ఎక్కువ శాతం. వాళ్ళు ఏదో వాళ్ళ పనులు చేసుకొని ఉద్యోగాలకు లేకపోతే ఏదో పనికి వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా పనికి వెళ్ళి వాళ్ళు కష్టపడి వచ్చి ఒక ముద్ద అన్నం తిని అలసిపోయి పడుకుంటారు. ఇంటి దగ్గర ఇంటి పని చేసుకొని ఖాళీగా ఉండేది ఎవరంటే స్త్రీలే. కాబట్టి దేవుడు ఆయన జ్ఞానం చూడండి, ఆయన యొక్క దేవుని బిడ్డల ఆలోచన ప్రణాళిక చూడండి. ఈ వార్త ఈ స్త్రీలు చూసి వెళ్ళి మగ్దలేని మరియ వెళ్ళి పేతురుకు చెప్పింది, అయ్యా పేతురు గారు, యేసయ్య ఆయన తిరిగి లేచాడు, సమాధిలో లేడు. సమాధిలో లేడన్న మాట వార్త దేవదూత మగ్దలేని మరియకి చెప్పితే నమ్మిందా లేకపోతే అనుమానంతో అటు ఇటు మాట్లాడిందా? మీరు అక్కడ చదవండి 10వ వచనం. ఈ సంగతులు అపోస్తులతో చెప్పిన వారెవరనగా మగ్దలేని మరియయు, యోహానయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను. అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను గనక వీరు వారి మాటలు నమ్మలేదు. ఎవరు నమ్మలేదు? యేసు ప్రభువారితో 3.5 సంవత్సరాలు ఉండి ఆయనతో పాటు తిరిగి, ఆయనతో పాటు రొట్టెలు తిని, ఆయనతో పాటు చేపలు తిని, ఆయనతో పాటు అనేకమైన గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించి, ఆయన అనేకమైన అద్భుతాలు, మహాత్మ కార్యాలు, సూచక క్రియలు, అనేకమైన గొప్ప కార్యాలు వాళ్ళ కళ్ళ ముందు చేస్తా ఉంటే ఈ పేతురు 12 మంది అపోస్తలులు కళ్ళతో చూసి కండ్లారా యేసు ప్రభువుని దగ్గరగా సాక్షాత్తుగా ఉండి యేసు ప్రభు గురించి క్షుణ్ణంగా ఎరిగింది ఎవరంటే 12 మంది శిష్యులే.
ఈ 12 మంది శిష్యులకు ఎవరు చెప్పారు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడని? సామాన్యమైనటువంటి ఆడవాళ్ళు ఇద్దరు ముగ్గురు వెళ్ళి పరిగెత్తుకొని వెళ్ళి, అయ్యా యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచాడంటే వారి మాటలు వీరికంట వెర్రి మాటలుగా ఉన్నాయంట. అందుకే నేను చెప్పాను కదా, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళ దగ్గర వార్తలు తొందరగా నమ్ముతారు ఆడవాళ్ళు. ఏదైనా మగవాళ్ళకి ఆడవాళ్ళకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, ఏదైనా ఒక విషయం చెబితే పురుషులు తొందరగా నమ్మరు. అది మంచిదైనా చెడ్డదైనా, అది బలమైన మాట అయినా బలహీన మాట అయినా తొందరగా నమ్మేది, తొందరగా దాన్ని వ్యాప్తి చేసేది ఎవరంటే స్త్రీలు మాత్రమే. అందుకనే దేవుడు ఆయన యొక్క పునరుద్ధానము యొక్క సువార్తను పురుషులకు తెలియజేయకుండా స్త్రీలకు తెలియజేశాడు. ఆయనకు తెలుసు ఈ 12 మంది అపోస్తలులకు చెబితే వాళ్ళు నమ్మరు. అందుకనే ముందు స్త్రీలకు తెలియపరచబడింది ఆ యొక్క పునరుద్ధానం యొక్క సువార్త. వాళ్ళు వచ్చి చెప్తే వాళ్ళ మాటలు వీళ్లకు వెర్రి మాటలుగా ఉన్నాయంట. పేతురికి నమ్మకం కుదరక మళ్ళీ సమాధి దగ్గరికి వెళ్ళి చూశాడు. సమాధి దగ్గరికి వెళ్ళి చూస్తే యేసు ప్రభు లేడు. అక్కడ మార్కు సువార్తలో రాయబడి ఉంది, పేతురు అంటే వెళ్ళి చూసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. అక్కడ రాయబడింది, ఏం మాట్లాడలేదు, అది అవునని కానీ కాదని కానీ చెప్పలేదు. అట్లా చూశాడు ఖాళీ సమాధిని, సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఈ వార్తను ఎవరు ఎక్కువగా ప్రచారం చేశారంటే యేసయ్య పునరుద్ధానపు శక్తిని, యేసయ్య పునరుద్ధానం యొక్క బలమును, యేసయ్య పునరుద్ధానము యొక్క ఏమండి ఈ సువర్తమానాన్ని ఎవరు ప్రపంచానికి చాటి చెప్పారంటే ఒక సామాన్యమైనటువంటి స్త్రీలు. కాబట్టి స్త్రీలు మీరు చాలా ధన్యులని నేను చెప్తాను, చాలా ఏమండి దీవెనకరమైన వారని చెప్తాను, చాలా అదృష్టవంతులని చెప్తాను. మగ్దలేని మరియా, ఏమండి యేసు తల్లి అయిన మరియా, ఇంకా మిగతా స్త్రీలందరూ కూడా యేసయ్య సువర్తమానాన్ని చాటారు. రక్షించబడిన మనము ఆయన యొక్క పునరుద్ధానమును అనేకులకు చెప్పాలి. యేసు ప్రభు అమ్మా నీ పాపాల కొరకు, నీ శాపం కొరకు ఆయన కలువరి సిలువలో చనిపోయి మరణాన్ని గెలిచి తిరిగి లేచాడని మనము ఈ యొక్క స్త్రీల వలె, మగ్దలేని మరియ వలె, యేసు తల్లి మరియ వలె మనము ఆయన యొక్క సువర్తమానమును ఆనందముతో మనము ప్రచురము చేసేవారిగా ఉందుముగాక.